హాయ్ హలో English మాట్లాడాలనుకునే వాళ్ళు ఇవి తప్పనిసరిగా నేర్చుకోవాలి. Modal, semi modal auxiliary verbs ఇవి మీకు ఇంగ్లీష్ మాట్లాడడంలో చాలా సహాయపడతాయి. సో మొత్తం పదమూడు అనేవి నేను ఇక్కడ ఉంచడం జరిగింది. సో వీటికి ఈచ్ వన్ ప్రతిదానికి ఒక టెన్ ఎగ్జాంపుల్స్తో సహా నేను క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయినా సరే మీకు అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి, అగైన్ నేను ఇంకా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో వీటిలో మొట్టమొదటగా can, could, may, might, shall, should, will, would, must, ought to, need, dare, used to. So అసలు Can అంటే ఏంటి? Can అంటే చెయ్యగలను అని, Could అంటే చెయ్యగలిగాను అని చెప్పేసి, May అంటే చెయ్యవచ్చు, Might అంటే చెయ్యవచ్చు ఏమో అంటే కొంచెం సందేహంగా చెప్తున్నాం, Shall అంటే చేస్తాను, ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తుంది, Should అంటే తప్పనిసరిగా చెయ్యాలి, Will అంటే చేస్తాను, Would అంటే కూడా చేస్తానని చెప్పేసి లెస్ పాసిబిలిటీ, Must అంటే తప్పనిసరిగా చేయాలి, ఇంకా డెఫినెట్గా చేయాలి ఇంకా అది, Ought to అంటే చెయ్యాలని అవసరం, Need అంటే అవసరం అని, Dare అంటే ధైర్యం, Used to అంటే చేసేవాడిని. సో ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు, క్లియర్గా ఈచ్ వన్ నేను ఎగ్జాంపుల్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా Can కోసం తెలుసుకుందాం. Can అంటే నేను చెయ్యగలను అని, అంటే మన యొక్క శక్తి సామర్థ్యాన్ని ఇది తెలియజేస్తుంది, నేను ఇది చెయ్యగలను అని చెప్పేసి. So I can learn English, నేను ఇంగ్లీష్ నేర్చుకోగలను అంటే ఇది నా వల్ల అవ్వగలదు అని చెప్పేసి అర్థం వస్తుంది. I can solve this problem, నేను ఈ సమస్యను పరిష్కరించగలను. He can lift heavy weights, అతను బరువైన వస్తువులను ఎత్తగలడు. He can run five miles, అతను ఐదు మైళ్ళు పరిగెత్తగలడు. We can travel next week, మనం వచ్చే వారం ప్రయాణం చెయ్యగలము. You can trust her completely, ఆమెను నువ్వు పూర్తిగా నమ్మగలవు. She can sing beautifully, ఆమె చాలా అద్భుతంగా పాడగలదు. I can help you, నేను నీకు సహాయం చెయ్యగలను. I can write this report by evening, నేను ఈవినింగ్ లోపు ఈ రిపోర్ట్ను నీకు రాయగలను. He can win the match, so అతను మ్యాచ్ గెలవగలడు. సో మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మనం ఈ మంత్లోనే మన యొక్క బుక్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కూడా ఈ మంత్లోనే స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఒక మీకు ఒక అద్భుతమైన అవకాశం. ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు మీరు వీటిలో జాయిన్ అవ్వచ్చు. నేను తొందరలోనే ఒక వీడియో అనేది చేయటం జరుగుతుంది. వీటి మీద ఆన్లైన్ క్లాసెస్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేస్తాను. అదేవిధంగా చాలామంది అడుగుతున్నారు మన మెటీరియల్ కోసం, ఆ బుక్ కూడా ఈ మంత్లో రిలీజ్ చేస్తాను. జస్ట్ ఫాలో అవుతూ ఉండండి.
నెక్స్ట్ వచ్చేసి Could. సో Could అంటే అర్థం ఏంటంటే చెయ్యగలిగాను, అంటే జరిగిపోయింది, నేను ఇది చెయ్యగలిగానని చెప్పేసి పాస్ట్ని ఇండికేట్ చేస్తుంది. I could complete the task alone. నేను ఈ పనిని ఒంటరిగా పూర్తి చెయ్యగలిగాను అంటే జరిగిపోయింది. She could finally finish the exam. ఆమె చివరికి పరీక్షను పూర్తి చేయగలిగింది. I could learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకోగలిగాను. I could earn one million. నేను ఒక వన్ మిలియన్ అనేది సంపాదించగలిగాను. He could buy the expensive car. అతను ఖరీదైన కారుని కొనుగోలు చేయగలిగాడు. I could explain the topic further. నేను ఈ విషయాన్ని మరింత వివరించగలిగాను. She could design the software. ఆమె సాఫ్ట్వేర్ని డిజైన్ చేయగలిగింది. We could complete the project. మేము ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయగలిగాము. They could participate in this game. వారు ఈ గేమ్లో పాల్గొనగలిగారు. I could start a business. నేను ఒక బిజినెస్ ప్రారంభించగలిగానని చెప్పేసి. Next May. May అంటే చెయ్యవచ్చు. అంటే అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని మనం చెప్పం. May అంటే మేబీ జరగవచ్చు. నేను రేపు అక్కడికి రావచ్చు అంటుంటాం కదా మనం తెలుగులో. రేపు ఇది జరగవచ్చు, రేపు అది జరగవచ్చు అంటుంటాం కదా. ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ లేకుండా అవ్వవచ్చు అని చెప్తాం కదా, వాటిని మనం May ఉపయోగించి చెప్పాలి. You may go now. నీవు ఇప్పుడు వెళ్ళవచ్చు. She may come to picnic. ఆమె పిక్నిక్కి రావచ్చు. He may bring good news. అతను మంచి వార్త తేవచ్చు. I may buy a iPhone. నేను ఒక ఐఫోన్ అనేది కొనుగోలు చేయవచ్చు. We may achieve our target this month. మనం మన లక్ష్యాన్ని ఈ మంత్లో సాధించవచ్చు. This opportunity may change your life. ఈ అవకాశం మీ జీవితాన్ని మార్చవచ్చు. I may learn English this year. నేను ఈ సంవత్సరం ఇంగ్లీష్ అనేది నేర్చుకోవచ్చు. He may meet you at coffee shop. అతను మిమ్మల్ని కాఫీ షాప్లో కలవవచ్చు. I may agree with you. నేను మీతో అంగీకరించవచ్చు. We may celebrate together this Christmas. ఈ క్రిస్మస్ మనం కలిసి జరుపుకోవచ్చు. Next might. So might అంటే కూడా మేలానే చెయ్యవచ్చు అని చెప్పేసి, కాకపోతే ఇది వెరీ లెస్ పాసిబిలిటీ, అంటే చెయ్యవచ్చు ఏమో. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ May అనేది ఉపయోగిస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశం ఉంది. Might అనేది ఉపయోగిస్తే ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ జరిగే అవకాశం ఉంది. అంటే May కంటే Might అనేది జరిగే అవకాశం చాలా తక్కువని. I might visit my friend tomorrow. నేను రేపు నా స్నేహితుని సందర్శించవచ్చు ఏమో, అంటే జరిగే అవకాశం చాలా తక్కువ అనమాట. She might bring a delicious dessert. ఆమె రుచికరమైన డిజర్ట్ అనేది తేవచ్చు. He might call you this evening. అతను ఈ సాయంత్రం నీకు ఫోన్ చేయవచ్చు. They might perform well in this competition. వారు ఈ పోటీలో బాగా ప్రదర్శించవచ్చు. We might explore the city next weekend. మనం వచ్చే వీకెండ్లో ఈ సిటీని ఎక్స్ప్లోర్ చేయవచ్చు. You might enjoy the show. నీవు ఈ షోని ఆస్వాదించవచ్చు, I mean enjoy చేయవచ్చు.
She might start her own business soon. ఆమె త్వరలో తన సొంత వ్యాపారం ప్రారంభించవచ్చు. He might create a successful app. అతను ఒక విజయవంతమైన యాప్ని రూపొందించవచ్చు. I might come late to the party. నేను పార్టీకి ఆలస్యంగా రావచ్చు. Next one shall. Shall అంటే ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తుంది, చేస్తాను ఈ విధంగా వస్తుంది. కాకపోతే Shall అనేది జనరల్గా ఐ, వీళ్ళకు మాత్రమే Shall అనేది ఉపయోగిస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో Shall అనేది మిగిలిన అన్ని సబ్జెక్ట్స్ కూడా మనం ఉపయోగించవచ్చు. We shall overcome the challenge. మనం మన సవాళ్లను అధిగమిస్తాము. I shall enjoy the movie. నేను సినిమాని ఆస్వాదిస్తాను. I shall get the results soon. నాకు ఫలితాలు త్వరలో లభిస్తాయి. He shall reach the destination by noon. అతను మధ్యాహ్నానికి గమ్యాన్ని చేరుకుంటాడు. They shall achieve their dreams. వారు తమ కలలను సాకారం చేసుకుంటారు. We shall plan a get together. మనం ఒక గెట్ టుగెదర్ అనేది ప్లాన్ చేద్దాము అని చెప్పేసి. She shall complete her studies soon. ఆమె తన యొక్క చదువును త్వరలో పూర్తి చేస్తుంది. He shall receive the invitation. అతను ఇన్విటేషన్ అనేది రిసీవ్ చేసుకుంటాడు. You shall see a beautiful sunshine tomorrow. మీరు రేపు ఒక అందమైన సూర్యోదయం చూడగలరు. We shall create a better future together. మనం కలిసి ఒక మంచి భవిష్యత్తును సృష్టిస్తాము. Next one should. Should అంటే అర్థం ఏంటంటే ఏదైనా పని ఇంకా చెయ్యాలి అని చెప్పేసి అర్థం వస్తుంది. You should try this new restaurant. నీవు ఈ కొత్త రెస్టారెంట్ని ప్రయత్నించాలి. She should study harder. ఆమె ఎక్కువగా చదవాలి. He should give up his bad habits. అతను తన యొక్క చెడు అలవాట్లను వదిలివేయాలి. They should appreciate the effort. వారు ప్రయత్నాన్ని అభినందించాలి. We should work together. మనం కలిసి పని చేయాలి. You should meet him. నువ్వు అతన్ని కలవాలి. We should take a vacation. మనం వెకేషన్ అనేది తీసుకోవాలి. We should invest money in stocks. స్టాక్స్లో మనం పెట్టుబడి పెట్టాలి. We should help each other more. మనం మరింత సహాయం చేసుకోవాలి. He should follow his passion. అతను తన అభిరుచిని అనుసరించాలి. Next one will. Will అంటే కూడా చెయ్యాలి అని చెప్పేసి అర్థం వస్తుంది. Will అన్న Shall అన్నా సరే అర్థం same. So I will call you tonight. నేను ఈరోజు రాత్రి నీకు ఫోన్ చేస్తాను. She will complete the project on time. ఆమె ప్రాజెక్ట్ని సమయానికి పూర్తి చేస్తుంది. He will attend the seminar tomorrow. అతను రేపు సెమినార్లో పాల్గొంటాడు. We will visit the museum next weekend. మనం వచ్చే వారం మ్యూజియంని సందర్శిస్తాము. They will organize a fantastic event. వారు అద్భుతమైన ఈవెంట్ని నిర్వహిస్తారు. You will enjoy the party. నువ్వు పార్టీని ఎంజాయ్ చేస్తావు. She will go to temple tomorrow. ఆమె రేపు గుడికి వెళ్తుంది. He will learn from his mistakes. అతను తన తప్పుల నుండి నేర్చుకుంటాడు. We will make this work. మనం ఈ పనిని చేద్దాము. They will support your idea. వారు మీ ఆలోచనకు మద్దతు ఇస్తారు అని చెప్పేసి.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి Would. Would అంటే కూడా చేస్తానని చెప్పేసి అర్థం వస్తుంది. కాకపోతే ఇది లెస్ పాసిబిలిటీ. విల్‌తో పోల్చుకుంటే ఇది జరిగే అవకాశం తక్కువ ఉండొచ్చు అని చెప్పేసి. I would love to visit Paris. నేను ప్యారిస్‌కి వెళ్ళాలని ఇష్టపడతాను. She would appreciate your help. ఆమె మీ సహాయాన్ని అభినందిస్తుంది. He would enjoy the movie. అతను సినిమాని ఆస్వాదిస్తాడు. We would gladly join the celebration. మనం ఆనందంతో వేడుకలో చేరతాము. This would create lasting memories. ఇది శాశ్వతమైన జ్ఞాపకాలను సృష్టిస్తుంది. You would like this new hobby. నువ్వు ఈ కొత్త హాబీని ఇష్టపడతావు, అంటే అలవాటుని. She would write a great story. ఆమె ఒక అద్భుతమైన కథను రాస్తుంది. He would support your decision. అతను మీ నిర్ణయాన్ని మద్దతు ఇస్తాడు. We would host a wonderful dinner. మనం ఒక అద్భుతమైన విందుని నిర్వహిస్తాము. She would accept the challenge. ఆమె సవాలును అంగీకరిస్తుంది. So next must. Must అంటే తప్పనిసరిగా చెయ్యాలని. ఏదైనా పనిని నువ్వు డెఫినెట్‌గా చెయ్యాలి అని చెప్పాలంటే మనం Must అనేది ఉపయోగిస్తాము. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Must అంటే ఇంక డెఫినెట్‌గా ఆ పనిని చేసి తీరాలి. You must visit this beautiful place. మీరు ఈ అందమైన ప్రదేశాన్ని సందర్శించాలి. She must complete her assignment today. ఆమె ఈరోజు తన అసైన్‌మెంట్ పూర్తి చేయాలి. He must attend the meeting. అతను సమావేశానికి హాజరు కావాలి. They must come to the college. వారు కాలేజ్‌కి రావాలి. We must support to the poor. మనం పేదలకు మద్దతు ఇవ్వాలి, సపోర్ట్ చేయాలి. You must see this amazing view. మీరు ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడాలి. She must follow her passion. ఆమె తన అభిరుచిని అనుసరించాలి. We must take care of our health. మనం మన యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. You must try this recipe. మీరు ఈ వంటకాన్ని ప్రయత్నించాలి. We must remain optimistic. మనం సానుకూలంగా ఉండాలి. సో మీకు వీటి యొక్క పూర్తి మెటీరియల్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. వీటి ఎగ్జాంపుల్‌తో సహా నేను మీకు కమెంట్ రూపంలో నేను ప్రొవైడ్ చేస్తాను. Tenth one ought to. Ought to అంటే కూడా చెయ్యాలి అని అర్థం వస్తుంది. మీకు ముందుగా చెప్పాలంటే should, ought to, must ఈ మూడింటికి అర్థం ఏంటంటే చెయ్యాలని. కాకపోతే Must అంటే తప్పనిసరిగా చెయ్యాలి. Should అంటే చెయ్యాలి. Ought to అనేది ఎక్కడ ఉపయోగిస్తామంటే ఎప్పుడైనా సరే అది టీచర్స్ దగ్గర గాని బాగా రెస్పెక్ట్‌ఫుల్ వేలో మనం Ought to అనేది ఉపయోగిస్తాం. అంటే ఫార్మల్ వేలో Ought to అనేది మనం ఉపయోగించాలి. You ought to respect your elders. మీరు మీ పెద్దల్ని గౌరవించాలి. సో ఈ విధంగా మనం ఫార్మల్‌గా Ought to అనేది ఉపయోగిస్తాం. She ought to manage her time better. ఆమె తన యొక్క సమయాన్ని మెరుగుగా నిర్వహించాలి. He ought to participate in the event. అతను ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. They ought to watch the game. వారు ఆటను చూడాలి. We ought to celebrate our achievements.
మనం మన యొక్క విజయాలను సెలబ్రేట్ చేసుకోవాలి. You ought to find new opportunities. మీరు కొత్త అవకాశాలను వెతకాలి. She ought to appreciate her team's effort. ఆమె తన టీం ప్రయత్నాన్ని అభినందించాలి. He ought to save money for the future. అతను భవిష్యత్తు కోసం డబ్బుని పొదుపు చేయాలి. They ought to work together more often. వారు తరచూ కలిసి పని చేయాలి. We ought to improve our communication skills. మన యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ని మనం మెరుగుపరుచుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి. Need అంటే అవసరం. So you need to try this new dish. మీరు ఈ కొత్త డిష్ని ప్రయత్నించాలి, అంటే ప్రయత్నించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి. She needs to attend the meeting today. ఆమె ఈరోజు సమావేశానికి హాజరు కావాల్సిన అవసరం ఉందని. He needs to improve his skills. అతను తన నైపుణ్యాలను ఇంప్రూవ్ చేసుకోవాలి. They need to start working on the project. వారు ఈ ప్రాజెక్ట్పై పని చేయటం ప్రారంభించాలి. We need to focus on our goals. మనం మన లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. You need to visit London. మీరు లండన్ని సందర్శించాలి. She needs to complete her assignment. ఆమె తన యొక్క అసైన్మెంట్ను పూర్తి చేయాల్సిన అవసరం ఉందని. He needs to speak confidently in the presentation. అతను ప్రదర్శనలో ప్రజెంటేషన్లో చాలా ధైర్యంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. They need to arrive on time for marriage. వారు మ్యారేజ్కి సరైన సమయాలకి రావాల్సిన అవసరం ఉంది. He needs to learn new techniques. అతను కొత్త టెక్నిక్స్ అనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి. So next one dare. Dare అంటే ధైర్యం అని చెప్పేసి, కరేజ్, ఛాలెంజింగ్ ఈ విధంగా వస్తుంది. I dare to dream big. నేను పెద్ద కలలు కనడానికి ధైర్యం చేస్తాను. She dares to express her opinions. ఆమె తన అభిప్రాయాలను వ్యక్తపరచడానికి ధైర్యం చేస్తుందని చెప్పేసి. He dares to take risks in life. అతను తన జీవితంలో రిస్క్ తీసుకోవడానికి ధైర్యం చేస్తాడు. They dare to challenge conventional ideas. వారు సాంప్రదాయ ఆలోచనలను సవాలు చేయడానికి ధైర్యం చేస్తారని చెప్పేసి. We dare to stand up for our beliefs. మన నమ్మకాల కోసం మనం నిలబడటానికి ధైర్యం చెయ్యాలని చెప్పేసి. You dare to pursue your passion. మీరు మీ అభిరుచిని కొనసాగించడానికి ధైర్యం చేస్తారు. She dares to speak in front of large audience. ఆమె ప్రేక్షకుల ముందు మాట్లాడటానికి ధైర్యం చేస్తుందని చెప్పేసి. He dares to try new experience. అతను కొత్త అనుభవాలను ప్రయత్నించడానికి ధైర్యం చేస్తాడు. They dare to question authority. వారు అధికారాన్ని ప్రశ్నించడానికి ధైర్యం చేస్తారు. He dares to face his fears. అతను తన భయాలను ఎదుర్కోవడానికి ధైర్యం చేస్తాడని. Last one Used to. Used to అంటే గతంలో నేను చేసేవాడిని అని, ఇప్పుడు కాదు. అంటే గతంలో మనకున్న అలవాట్లు కానీ, గతంలో నేను ఇది చేసేవాడిని అని చెప్పడానికి Used to అనేది మనం ఉపయోగిస్తాం. I used to play the piano every day. నేను ప్రతిరోజు పియానో వాయించేవాడిని. She used to enjoy reading novels. ఆమె నవల్స్ చదవటం ఆస్వాదించేది, ఆమె ఎంజాయ్ చేసేది. He used to wake up early in the morning. అతను ప్రతిరోజు ఉదయం తొందరగా లేచేవాడు. They used to travel every summer. వారు ప్రతి వేసవిలో ప్రయాణం చేసేవారు. We used to go temple. మేము గుడికి వెళ్తూ ఉండేవాళ్ళము. You used to spend hours painting. మీరు గంటల తరబడి చిత్రాలు వేస్తూ ఉండేవారు. She used to write letters to her friends. ఆమె తన స్నేహితులకు లేఖలు రాసేది. I used to practice kung fu every morning. నేను ప్రతిరోజు కుంఫు సాధన చేసేవాడిని. They used to perform in school plays. వారు పాఠశాల నాటకాల్లో ప్రదర్శన ఇచ్చేవారు. We used to watch the sunrise from the beach. మేము బీచ్లో సూర్యోదయాన్ని చూస్తూ ఉండేవాళ్ళము. సో చూసారు కదా modal and semi modal auxiliary verbs. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. అదేవిధంగా మీకు ఈ ఎగ్జాంపుల్స్తో సహా టోటల్ మెటీరియల్ కావాలంటే నాకు కమెంట్ పెట్టండి, నేను కమెంట్లో మీకు టోటల్ మెటీరియల్ అనేది ఉంచుతాను. సో వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలనుకుంటే కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి, నేను పర్టికులర్గా ఆ టాపిక్ మీద వీడియో చేయటం జరుగుతుంది. Don't forget to subscribe. Thank you very much.